ఓం అందరికీ నమస్తే. ఈరోజు వేదమంత్రము ఓం ఉదుత్తమం వరుణపాశమస్మదబాధమం విమధ్యమం శ్రద్ధాయ అథా వయమాదిత్య వ్రతే తవానాగసో అదితయే స్యామాం. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్వణ వేదము, ఈ యొక్క నాలుగు వేదములలో ఈ మంత్రం ఉన్నది. చాలా ఇంపార్టెంట్ అయితేనే భగవంతుడు ఇలా నాలుగు వేదాలలో మనకు ఆ మంత్రాన్ని తెలియజేస్తాడు. చూడండి, తర్వాత పదార్థము, ఒక్కొక్క పదానికి అర్థం తీసుకుంటే, హే వరుణ, ఓ పాప పరిహారక దేవా, అస్మత్ మా, ఉత్తమం పాశం ఉత్ ఉత్తమమైన బంధమును పైకి, మధ్యమం వి మధ్యమ బంధమును మధ్యమమున, అధమం అవ నీచ బంధమును క్రిందికి, శ్రద్ధాయ శిథిలము చేయుము. అథ ఈ బంధనములు విడిపోయిన పిమ్మట, ఆదిత్య అంటే ప్రకాశమయుడవు, బంధన రహితుడవు అగు ఓ దేవా, వయం తవ వ్రతే మేము నీ వ్రతమున నియమమున ఉండువారమై, అనాగసహ పాపరహితులమై, అదితయే బంధన రాహిత్యమునకు ముక్తికి అర్హులము శ్యామ అగుదుముగాక. ఇది ఒక్కొక్క పదానికి అర్థం తీసుకుంటే ఈ విధంగా భావార్థము మరియు వివరణ చూడండి. పాప నివారకుడవగు ఓ దేవా, భగవంతుడు పాప నివారకుడు అంటే ఇక్కడ ఏమర్థము, మనం చేసినటువంటి పాపాన్ని దూరము చేయువాడు. అంటే ఎట్లా దూరం చేస్తాడంటే అనుభవింపజేసి దూరం చేస్తాడు, అది పాప నివారకుడు అంటే. అలాగే త్రివిధ బంధనములచే మేము బంధింపబడి ఉన్నాము. ఉత్తమ బంధనము మా శిరస్సు నుండి మా బుద్ధిని సుఖమును బంధించి ఉన్నది. చూడండి, ఈ విధంగా మనము మూడు రకాలైనటువంటి బంధనముల చేత బంధించబడి ఉన్నాం. అయితే ఇక్కడ ఉత్తమ బంధనం అనేది శిరస్సు నుండి మా బుద్ధిని సుఖమును బంధించి ఉన్నది. ఇది సత్వగుణము అనగా కారణ శరీరమునకు సంబంధించిన బంధనమని చెప్పవచ్చు. ఇక మధ్యమ బంధనం అంటే హృదయము నుండి మా మనస్సును సూక్ష్మమైనటువంటి ప్రాణమును బంధించి ఉన్నది. ఇది రజోగుణమునకు అనగా సూక్ష్మమైన శరీరమునకు సంబంధించినది. ఇక నాభికి క్రింది భాగమున అధమ బంధమున నుండి స్థూల శరీరమును బంధించి ఉన్నది. ఓ వరుణదేవా, ఈ బంధనములచే బంధింపబడి మేము నీ యొక్క నియమమునకు విరుద్ధముగా నడుచుచు పాపులము అగుచున్నాము. ఈ విధంగా మనము మూడు రకాలుగా బంధించి ఉన్నాము అని ఈ మంత్రము మనకు తెలియజేస్తుంది. ఆ బంధనాలనేవి మనల్ని ఇక్కడ బంధించి పరమేశ్వరుని యొక్క నియమానికి విరుద్ధంగా నడిపిస్తూ మనలను పాపములో నెట్టివేస్తున్నాయి అని చెప్తున్నారు. ఇక్కడ ఉత్తమ బంధనం వలన యథార్థ జ్ఞానము లభింపకపోవుట చేత, మధ్యమ బంధనము కారణముగా రాగద్వేష వశులము అగుట చేత, అధమ బంధనము వలన దోషయుక్త కార్యములను ఒనర్చుచు ఎల్లప్పుడూ పాపులము అగుచున్నాము. ఈ బంధనాలనేవి మనల్ని పాపాలను చేయడానికి ఈ విధంగా ప్రేరణ చేస్తున్నాయి. కావున ఓ దేవా, మా ఉత్తమ బంధనము అనగా పాశమును శిథిలము చేసి మా బుద్ధికి స్వాతంత్ర్యమును వసంగి ప్రకాశము వంక నడుచునట్లు అనుగ్రహింతువుగాక. ఈ విధంగా ఉత్తమ బంధనం అంటే ఇందాక చెప్పుకున్నా కదా, శిరస్సు నుండి బుద్ధి వరకని. అయితే మా బుద్ధిలో ఏదైతే అంధకారం ఉంది, ఆ అంధకారం అనేటటువంటి బంధమును దూరం చేసి మా బుద్ధిలో ప్రకాశము వంక నడుచునట్లు అనుగ్రహింతువుగాక. అలాగే సత్య జ్ఞాన సందేశమును అందుకొనుచుందుముగాక. ఓ దేవా, మధ్యమ బంధనమును శిథిలమునర్చి మా మనస్సు అంతరిక్షలోకమున ప్రవిష్టము అగునట్లు అనుగ్రహింపుము. అలాగే మా ఎందలి రాగద్వేషములు దూరములై మా మనస్సులు పవిత్రములగుగాక. ఇక్కడ మనస్సును మనం పవిత్రం చేసుకోవాలంటే రాగద్వేషములు అనేటటువంటి ఈ బంధనముల నుండి మనము దూరం కావాలి. అప్పుడు మన మనస్సు పవిత్రమవుతుంది. భగవన్, మా అధమ పాశమును తెగవేసి మా శరీరములందలి పాపభూయిష్ట పరమాణువులు పృథివిలో లీనమగునట్లు అనుగ్రహింపుము. మా శరీరములు నీ రోగములు నిరోగములు అగుగాక. చూడండి, ఇక్కడ మా శరీరం అంటే ఇక్కడ మూడవ బంధనం అంటే ఏంటంటే మనకు శరీరానికి రోగాలు రావడం అనేది ఇక్కడ మూడవ బంధనంగా చెప్పబడతా ఉంది. అలాగే ఇక్కడ మా శరీరములు నిరోగములు అగుగాక, నిర్దుష్ట శరీరములు కలవారమై సత్కార్యములను వనర్తుముగాక. నీ యొక్క నియమములను భగ్నము చేయక నీ వ్రతములో ఉందుముగాక. ఈ విధముగా ప్రభు, మేము బంధన రహితులమై ముక్తికి పొందుటకు అర్హులము అగుదుముగాక. చూడండి, ఇక్కడ మనము ఈ విధంగా బంధనాల నుండి విడివడి మనము ముక్తికి అర్హత పొందుదుముగాక అని భగవంతుని ఈ బంధనాల నుండి మమ్మల్ని దూరము చేయి పరమేశ్వర అని ఇక్కడ మనం ప్రార్థిస్తున్నాం. ప్రభు, ఉపరియుక్త త్రివిధ బంధనములను నీవు శిథిలము చేయనంత వరకు నేను ఏమి చేయగలను? ఈ బంధనాలను తొలగించువాడు పరమాత్మ, గుర్తుపెట్టుకోండి.
అయితే భగవంతుడు ఈ బంధనాలను దూరం చేయనంత వరకు మనం ఏమీ చేయలేము. ఎట్లు పవిత్రమైనటువంటి కార్యములు శరీరముతో వనర్పగలను? ఈ బంధనాలు పోకుండా నా శరీరముతో ఏ విధంగా నేను పవిత్రమైన కార్యాలను చేయగలను? మనస్సున ఉండు రాగద్వేషములను ఎట్లు తొలగింపగలను? బుద్ధి వైషధ్యమును ఎట్లు సంపాదింపగలను? కావున స్వామి, బంధనములను తొలగించి నన్ను ముక్తి పొంద అర్హుని చేయుదువుగాక. ఇక్కడ మనకు మూడు రకాలైనటువంటి బంధనాలను చెప్పాడు. ఒకటి బుద్ధిలో బంధనము, రెండవది మనస్సులో బంధనము, మూడవది శరీరములో బంధనం అని చెప్పేసి ఇక్కడ చెప్పబడింది. బుద్ధిలో బంధం అంటే అజ్ఞానము, అంధకారము, అది తొలగిపోయి ప్రకాశము, జ్ఞానము రావాలి. అలాగే మనస్సులో బంధం అంటే రాగద్వేషాలు, ఈ రాగద్వేషాలు దూరమయ్యి మనము ప్రశాంతమైనటువంటి పవిత్రమైనటువంటి మనస్సు ఉండాలి. అలాగే శరీరము నిరోగమై ఉండాలి. రోగములు లేకుండా శరీరము నిరోగి అయి మనకు ఈ శరీరమే మోక్ష సాధనంగా చెప్పబడింది. కాబట్టి ఈ విధంగా ఈ మూడు బంధనాలను దూరం చేయి పరమేశ్వర అని ఈ మంత్రములో మనం భగవంతుని ప్రార్థన చేస్తున్నాం. ఈ మూడు బంధనాలే మనకు పాపములు చేయడానికి కారణమై ఉన్నవి అని చెప్పేసి ఇక్కడ పరమాత్ముడు మనకు తెలియజేస్తున్నాడు. కావున ఈ త్రివిధమైనటువంటి బంధనాలను దూరం చేయందే ఏ వ్యక్తి కూడా ముక్తికి అర్హుడు కాడని చెప్పేసి స్పష్టంగా ఇక్కడ ఈ మంత్రములో పరమాత్ముడు మనకు తెలియజేస్తున్నాడు. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ త్రివిధమైనటువంటి బంధనాలను దూరం చేసుకునే ప్రయత్నం చేసి దూరం చేసుకొని అప్పుడు పరమేశ్వరుని అనుగ్రహం వలన ముక్తి పొందాలని కోరుకుంటూ.